హాయ్ ఫ్రెండ్స్, మీ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ SI ఎవరు, ఏం చేస్తాడు, ఆయన బాధ్యతలు ఏమిటి, తప్పు చేస్తే ఏమవుతుంది తెలుసుకుందాం.
ఒక SI భుజం పైన రెండు స్టార్లు, అలాగే భుజం కింద ఒక ఎరుపు తాడు, లాన్యార్డ్ అంటారు. ఇవి చూసి SIని గుర్తించవచ్చు.
SI FIR రాసి కేసులను ఇన్వెస్టిగేట్ చేస్తాడు. చట్టం ప్రకారం అరెస్ట్ చేస్తాడు. ఛార్జ్షీట్ సిద్ధం చేసి నిందితుడిని కోర్టుకు హాజరుపరుస్తాడు.
లా అండ్ ఆర్డర్ చూసుకుంటాడు. SIకి అధికారం ఉంది, కానీ చట్టానికి లోబడి పనిచేయాలి. ఒక SI సివిల్ డిస్ప్యూట్స్ లో, అనగా భూమి అండ్ డబ్బుల విషయాల్లో ఇంటర్ఫేర్ చేయకూడదు. అలాగే ఒక మనిషిని అక్రమంగా అరెస్ట్ చేయకూడదు.
ఇలా అక్రమంగా అరెస్ట్ చేసినందుకు తెలంగాణ హైకోర్టు ఒక HyderabadPolice SIని అరెస్ట్ చేసి 4 వారాలు జైలు శిక్ష అండ్ డిపార్ట్మెంటల్ యాక్షన్ వేసింది. ఒక SI తప్పు చేస్తే మీరు ఎస్పీకి లేదా జిల్లా కలెక్టర్కి లేదా ఆన్లైన్ పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే కోర్టులో రిట్ పిటిషన్ కూడా వేయొచ్చు.
కానీ గుర్తుంచుకోండి, మన SIలు మన గ్రామ, మన సిటీ రక్షకులు. Respect uniform, respect police.
Thank you.